కానీ లేడీస్ ముఖ్యంగా డెలివరీ అయిన తర్వాత, పిల్లల్ని కనిన తర్వాత వాళ్ళలో కాల్షియం, ఐరన్ అనేది చాలా అంటే చాలా తగ్గుతుంది. మదరు ఒక స్త్రీ ఇంట్లో అన్నీ చక్కబెట్టుకొని వాళ్ళకి టైంకి వండి పెట్టుకొని ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుంటేనే పిల్లలు, భర్త బయటికి వెళ్ళి పనులు చూసుకొని రాగలరు. లేడీస్ మెంటల్గా, ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వాలి. సో దానికోసమే నేను ఇదంతా చెప్తూ ఉన్నానన్నమాట. సో ఇదంతా సోది అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే వీడియోని చూడండి.
ఈ రోజుల్లో ఒక ఫ్యామిలీ ఆనందంగా ఉంది అంటే ఆరోగ్యంగా ఉంటేనే హ్యాపీగా ఉంటాం. మన ఇంట్లో ఏ ఒక్కరికి ఆరోగ్యం లేకపోయినా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ సఫర్ అవుతూ ఉంటాం, అది బాగాలేదు ఇది బాగాలేదు అని. సో మన ఇంట్లో వాటితోనే హెల్తీగా ఎలా ఉండాలి, హెల్దీ కాన్సెప్ట్, హెల్దీ వేలో కాన్సెప్ట్ అనేది మీతో షేర్ చేసేసుకుంటున్నాను.
హాయ్, నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే మన హెల్త్, మెయిన్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం హెల్దీ ఫుడ్ తినాలి, హెల్దీగా ఉండాలి అంటే మన చుట్టూ ఉండే మర్చిపోతున్నాం. ఏవేవో రకరకాలు ప్యాకెట్ ఫుడ్ అనేది ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నాము. సో దానికంటే కూడా మెయిన్ మన ఇంట్లో ఉండే వాటితో మనం హెల్దీగా ఎలా తినొచ్చు అనేది వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కటి కూడా మందులేసి పెంచుతున్నారు. సో అవే మనం తింటూ ఉన్నాము. మందు లేకపోతే కూరగాయలు కానీ పండ్లు కానీ ఏవి మనకు రావట్లేదు, పండట్లేదు. కాబట్టి సో వాటితో పాటు ఎంతో కొంత మనకి దొరికిన వాటిల్లో మనం ప్రివెంటివ్స్ కలపనివి, న్యాచురల్గా దొరికేవి మనం తినడానికి ట్రై చేయాలి కదా. సో దానిలో భాగంగా పల్లీలు అనేది ఈజీగా మనందరి ఇళ్ళల్లో ఉంటాయి, తక్కువ కాస్ట్లోనే ఉంటాయి, ఎక్కువ మనం కొనలేని కాస్ట్ ఏం కాదు ఇవి. ఇప్పుడు ఇవి ఒక రెండు కేజీలు అలా తెచ్చిపెట్టుకొని వేయించి పెట్టుకొని పొట్టుతో సహా తినేయచ్చు. చాలామంది పొట్టుతో తినడానికి ఇష్టపడరు. సో అలాంటప్పుడు ఇలా తీసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. రోజు ఒక గుప్పెడు పల్లీలు, చిన్న బెల్లం ముక్క తింటే చాలు. ఉదయం సాయంత్రం ఏదో కుదిరిన టైంలో రోజులో తినండి. దానికి తగ్గట్టు చాలామంది కూడా వేరుశనగలు తింటే ఏంటంటే వాతం, వేరుశనగలు తింటే వాతం వస్తుంది, నొప్పులు వస్తాయి, పడవు అంటారు. అలా ఏముండదండి. ఏ అయినా సరే మనం తిన్నాము అంటే కంటిన్యూస్గా ఒక థర్టీ డేస్ మన బాడీకి పడాలి అంటే అది ఇరవై ఒక్క రోజులు మనం ఖచ్చితంగా డైలీ మన డైలీ రొటీన్లో పాటిస్తూ ఉంటే మన బాడీ అబ్జర్వేషన్ చేసుకోవడానికి ట్వంటీ వన్ డేస్ టైం పడుతుంది. అప్పటికి కూడా ఇంకా పడకపోతే ఇంకొక నెల ఎక్స్టెన్షన్ చేయండి. కంపల్సరీగా ఇవి బాడీకి సెట్ అవుతాయి. ఇదే కాదు ఏదైనా సెట్ అవుతుంది. చాలామంది విన్నానమాట చెప్పినప్పుడు, మాకు పాలు వేడండి, పాలు పడవండి, మేము పాలు తాగం, కీళ్ళ నొప్పులు, మాకు గుడ్డు తింటే వేడి చేస్తుందండి అని చెప్పేసి నడుములు పట్టకపోతాయండి, మేము తినమండి అలా చెప్తూ ఉంటారు. కానీ లేడీస్ ముఖ్యంగా డెలివరీ అయిన తర్వాత, పిల్లల్ని కనిన తర్వాత వాళ్ళలో కాల్షియం, ఐరన్ అనేది చాలా అంటే చాలా తగ్గుతుంది. మనం పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు ఐరన్ ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా వేసుకోవాలి. That next ఇంకా కొన్ని ఇయర్స్ పోయిన తర్వాత కూడా మనం మంచి హెల్దీ ఫుడ్, మినిమం పాలు, ఎగ్గు, ఇలా వేరుశెనగ గుళ్ళు, ఆకుకూరలు, మెయిన్ ఆకుకూరలు ఇవి ఎక్కువగా తీసుకోవాలి. ప్రతిరోజు కూడా ఉండేలా చూసుకోవాలి మనమే. ఎందుకంటే ఫ్యామిలీకి బ్యాక్ బోన్ మదరు. ఒక స్త్రీ ఇంట్లో అన్నీ చక్కబెట్టుకొని వాళ్ళకి టైంకి వండి పెట్టుకొని ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుంటేనే పిల్లలు, భర్త బయటికి వెళ్ళి పనులు చూసుకొని రాగలరు. కాబట్టి లేడీస్ మెంటల్గా, ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వాలి. సో దానికోసమే నేను ఇదంతా చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇదంతా సోది అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే వీడియోని చూడండి, నచ్చకపోతే చూడొద్దు, ఓకే? ఇలా హెల్దీ వేలో కావాలనుకునే వాళ్ళు వీడియోని చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇంకా ఎలాంటివి కావాలని చెప్పేసి నాకు కామెంట్ చేయండి, సజెషన్, మీ సజెషన్ అనేది ఇవ్వండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ ఇస్తే నాకు ఇంకా వీడియోస్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది. అలాగే వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. నాకు తెలిసినవి నేను పాటించేవి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ పాటిస్తుంది నేను చూసి నేర్చుకొని తెలుసుకున్నవే. గత టూ త్రీ ఇయర్స్ నుంచి నేను పాటించేవి మీతో షేర్ చేసుకుంటున్నాను. దానివల్ల డైలీ మనం పాటిస్తేనే ఇవి రిజల్ట్ ఉంటుంది, హెల్తీగా ఉంటాము. కొన్ని రోజులు వాడి వదిలేస్తే అలా రిజల్ట్ ఉంటుంది, మళ్ళీ వాడేసడం మానేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వస్తాం అనమాట. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే పవర్ ఉన్నన్ని రోజులు బాగుండి తర్వాత మళ్ళీ ఎలా వస్తుందో ఇది కూడా అంతే అనమాట. ఫుడ్ మనం కంటిన్యూస్గా మన ఫుడ్లో తీసుకుంటూ ఉంటేనే హెల్తీగా ఉంటాము. సో రోజు ఒక గుప్పెడు వేరుశనగలు, అలాగే నిన్న షార్ట్ వీడియోలో చూపించాను కదా వేయించిన జీడిపప్పులు ఉప్పు కారం కలిపి పెట్టాను, ఇవి ఇలా తినాలి. బాదం పప్పులు రోజు ఒక ఐదు పది నానేసుకొని తినండి, చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. డైలీ పాలు తాగడానికి ట్రై చేయండి, ఎగ్ తినడానికి ట్రై చేయండి. సో హెల్తీగా ఉంటాము, నొప్పులు రావడానికి చాలా తక్కువ ఛాన్స్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో థర్టీ ప్లస్ ఏజ్ వాళ్ళు ఎక్కువగా మాకు కీళ్ళ నొప్పులు వస్తున్నాయి, కీళ్ళ వాతం ఉంటుంది, హై బీపీ ఉంటుంది, ఇలా ఎక్కువగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం, ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లం. సో ఉదయాన్నే లేవగానే జీరా వాటర్ తాగితే గ్యాస్ ప్రాబ్లం అనేది చాలా తగ్గుతుంది. ఎక్కువగా ఉదయాన్నే లేచిన వెంటనే ఒక అర లీటరు వామ్ వాటర్ తాగడం వల్ల మన బాడీలో జీర్ణశక్తి అనేది మంచిగా అయ్యి ఆ రోజుకు తగ్గట్టు యాక్టివ్గా ఉంటాము. సో ఇది ఫాలో అవ్వండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉదయాన్నే కొంచెం గోరువెచ్చటి జీరా వాటర్ తాగితే గ్యాస్ రిలీఫ్ అనేది చాలా బాగా వస్తుంది. తరచూ తాగడానికి ట్రై చేయండి. అలాగే టైంకి ఫుడ్ తినడం కూడా మెయింటైన్ చేసుకోండి. టైం టు టైం ఫుడ్ అనేది తీసుకోండి. ఏదైనా మధ్యలో ఫుడ్ తినలేని పరిస్థితిలో అట్లీస్ట్ ఏదైనా ఒక ఫ్రూట్ లేదంటే కొంచెం వాటర్ తాగడానికి ట్రై చేయండి. గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది.
ఈ వీడియో ఇదనమాట. చెప్పాలనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. వీడియో అయితే నచ్చితే మీకు లైక్ చేయండి. అలాగే మీకేమనిపించింది, ఇది కరెక్టేనా, ఇంకా కొంచెం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్ప
కొన్ని డేస్ క్రితం కొన్ని కారణాల క్రితంగా వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. ఒక థర్టీన్ డేస్ నుంచి డైలీ అంగన్వాడీ వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే హెల్దీ వేలో ఏదైనా ఫుడ్ సంబంధించిన వీడియోస్ అనేది చేయాలి అనుకున్నాను. సో అలా ఒక రెండు మూడు షార్ట్స్ పెట్టగానే మంచిగా వెళ్తున్నాయి అని చెప్పేసి ఇది ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నాను. మంచిగా రీచ్ అయితే ఇలాంటి వీడియోస్ చేద్దాం.
ఈ వీడియో మరి ఎలా వెళ్తుంది, ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పేసి చూడాలి. మంచిగా రిసీవ్ చేసుకొని మంచి కామెంట్స్, మంచి రెస్పాన్స్ వస్తే ఇలాంటి వీడియోస్ ఇంకా చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో ఎలా వెళ్తుందని చెప్పేసి చూడాలి. మంచిగా వెళ్తే హ్యాపీ. ఇలాంటి వీడియోసే ట్రై చేస్తూ ఉందాం. అంగన్వాడీ వీడియోస్, ఇలా ఫుడ్కి సంబంధించిన వీడియోస్ చేద్దాం. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ మరి.